మెగా కోడలు ఉపాసన ఇండస్ట్రీకి చెందిన ఆమె కాకపోయినప్పటికీ హీరోయిన్ల మించిన క్రేజ్ను సొంతం చేసుకుంది. Upasana Ram Charan ను ప్రేమించి పెళ్లి చేసుకొని ఓ కూతురికి జన్మనిచ్చింది. మెగా ఫ్యామిలీకి సంబంధించిన బాధ్యతలే కాకుండా అపోలో హాస్పిటల్కు కూడా చైర్మన్గా వ్యవహరిస్తుంది. కూతురు క్లింకారాను చూసుకుంటూనే సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటూ ఆసక్తికరమైన పోస్టులు పెడుతూ ఉంటుంది. ఉపాసన గురించి ఎంత చెప్పినా తక్కువే. అన్ని రంగాల్లో రాణిస్తూనే కుటుంబాన్ని చూసుకుంటుంది. ఇదిలా ఉంటే తాజాగా ఉపాసన ఆస్తులకు సంబంధించిన వార్తలు నెట్టింట వైరల్గా మారాయి. ఆమెకు హీరోయిన్లు అందరికంటే ఎక్కువ ఆస్తులు ఉన్నాయని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఉపాసనకు మొత్తం కలిపి 2500 కోట్ల విలువ చేసే ఆస్తులు ఉన్నట్లు తెలుస్తుంది. ఇందులో Ram Charan ఆస్తి విలువ 1350 కోట్లు కాగా ఉపాసనది 1150 కోట్ల రూపాయలట. ఈ రెండింటినీ కలిపితే 2500 కోట్లు ఆస్తి అవుతుంది. ఇందులో నిజమెంత అనేది తెలియనప్పటికీ ఈ విషయం తెలిసిన వారంతా మెగా కోడలు ముందు హీరోయిన్లు అంతా దిగదుడిపే అంటున్నారు. అలాగే వాళ్ళ ఆస్తి ఈ రేంజ్లో ఉంటే ఇక పెద్దలు ఇచ్చింది ఎంత ఉంటుందోనని పలు రకాలుగా చర్చించుకుంటున్నారు.